కుమారస్వామియు మరియు పార్వతీదేవియు అడిగినటువంటి ప్రశ్నకు పరమశివుడు సమాధానం చెప్తూ, ఘర్మ వీరానది భీమానదిలో గలిసిన చోట దక్షిణ తీరమున గల తీర్థక్షేత్రములు పౌండరీకములని ప్రసిద్ధములు కలవు అంటాడు. అంటే పౌండరీకములు అంటే యజ్ఞ ప్రదేశములు, పవిత్రమైనవి. నేటికిని ఇవాళటికిని వీరానది అనేది మన పూనా ప్రదేశంలో మహారాష్ట్రలో ప్రవహిస్తున్నది. భీమానది మీకు తెలిసిందే. వాటిని యజ్ఞ ప్రదేశాలు అంటారు. అక్కడ దేవదేవుడు అయినటువంటి లక్ష్మీవల్లభుడు పాండురంగనామమున ప్రసిద్ధుడై ఉంటాడు అని చెప్పినాడు. అది ఏ ఆ ప్రదేశమే మీరు అభిలషించినటువంటి ఉత్తమ స్థలము అని పరమశివుడు మనస్సున విష్ణుమూర్తిని దలుచుకొని, వెన్నుని దలుచుకొని వాళ్లకు చెప్పినాడు. ఆది కల్పమునందలి అంటే అనేక కల్పాలు నడుస్తూ ఉంటవి. ఆది కల్పములో పద్దెనిమిదవ ద్వాపరము చివర పుండరీకుడు అనే మహాముని అక్కడ ఘోరమైన తపస్సు ఆచరించినాడు. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమైనాడు. కావలసిన వరమడుగు నాయనా అని కోరుకోమని అన్నాడు. పుండరీకుడు ఆ దేవుని యొక్క ఆ లలిత రూపమును చూసి ముగ్ధుడై ఆ లలిత రూపముతోనే అచటనే ఉండవలె దేవా అని ప్రార్థన చేసినాడు. ఆ ప్రార్థన చేసి అక్కడి యొక్క తీర్థక్షేత్రములన్నీ తన పేరిట పౌండరీకములై ఉండునట్లు వరమును ప్రార్థించెను. ఇక్కడ పౌండరీకములు అంటే పవిత్రమైనటువంటి ప్రదేశములు, నిత్యము యజ్ఞము క్రతువులు జరిగే ప్రదేశములు అని అర్థం. అట్లా ఆ దేవదేవుణ్ణి పౌండరీకుడు వరమడిగినందువలన శ్రీకృష్ణుడు అట్లే అవుగాక అని వరమిచ్చినాడు. ఆ క్షేత్రమును గూర్చి శివుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఆ క్షేత్రము లోకోత్తరమైంది. దానికి నాలుగు లోవాకిళ్ళు కలవు. తూర్పు వాకిట సరస్వతియు, దక్షిణ ద్వారమున నారదుడును ఉంటారు. దక్షిణ దిశన ఐదు కోట్ల నాగకన్యకలు ఆరతులిస్తూ ఉంటారు. పడమట వాకిట భువనేశ్వరీదేవి ఉంటుంది. ఉత్తర ద్వారమున దుర్గాదేవి ఉంటారు. ఇట్టి క్షేత్రం, ఈ విధమైన క్షేత్రం క్షేత్రాంతరముల కంటేను కూడా ఉత్తమోత్తమైనది. అంటే అన్ని క్షేత్రముల కంటేను కూడా ఉత్తమమైనది. మొదట త్రిదంష్ట్రుడు త్రిదంష్ట్రుడు అనే రాక్షసుడు కోపంతో గదను ఎత్తి పాండురంగడి ఎడమ పక్క వైపు కొట్టాడు. ఆ దేవుడు ఆ గదను తూలించి ఆ రాక్షసుణ్ణి చంపినాడు. అయితే ఆ గదావేగానికి పాండురంగని మొలకు ఉన్న జాలె సంచి, మొలకు ఉన్నట్టు నడుముకు కట్టి ఉన్నటువంటి జాలె సంచి, తెలుగులో జాలె సంచి అంటే మామూలుగా ఒక సంచి అనుకోనండి, లేకపోతే భగవంతుని దగ్గర ఉన్నటువంటి సంచి అంటే వరముల సంచి అనుకోండి, తెగిపోయింది, అది అక్కడనే పడ్డది. ఆ భగవంతుని యొక్క సంచి పడ్డదనుక ఆ క్షేత్రానికి పద్మతీర్థమని, శంఖపద్మ నిధులు అక్కడ ఉంటవి అని పేరు. సంచిలో ఏముంటుంది? శంఖం, పద్మం, ఏమో నిధులు ఉంటాయి. తల్లి ఇచ్చిన పైసలు, నగ నట్ర నాయన మనం ఏది పెట్టుకుంటే అవి ఉంటాయి. అక్కడనే పిప్పలాకారమున నరనారాయణులు ఉన్నారు అని ప్రసిద్ధి. పిప్పలాకారము అంటే రావి చెట్టు. రావి చెట్టు రూపంలో నరనారాయణులు ఇద్దరూ కూడా ఉన్నారు అన్నటువంటి ప్రసిద్ధి. ఇక్కడ మనం గమనిస్తే భగవంతుడు లలిత రూపంలో, ఒక చిన్న పిల్లవాని రూపంలో పుండరీకునికి ప్రత్యక్షమై వరమిచ్చినాడనియు, అంటే దయామయుడనియు పేరు.